పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పోలవరంపై కేంద్రం నుంచి అలా కేంద్రం కీలక ప్రకటన చేసిందా? రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్. కేంద్రం కీలక ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ తెలిపారు. పోలవరం నిర్మాణానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. చంద్రబాబు సీఎం అయ్యాక పోలవరం నిర్మాణ పనులు వేగవంతం అయ్యాయన్నారు. త్వరలో పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తానని కేంద్ర మంత్రి తెలిపారు. పోలవరం నిర్మాణానికి ఇప్పటికే చాలా నిధులను అందించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన సొమ్మును తిరిగి చెల్లిస్తామన్నారు. ఢిల్లీలో గృహప్రవేశ సందర్భంగా కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ మీడియా ప్రతినిధులకు గురువారం విందిచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో పోలవరం ప్రాజెక్టుపై కేంద్ర మంత్రి ఈ మేరకు ప్రకటన చేశారు. దీంతో పోలవరం ప్రాజెక్టుపై కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. పోలవరం ప్రాజెక్టు ఏపీకి జీవనాడి లాంటిదని, దీనిని రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామని ఢిల్లీలో కేంద్ర మంత్రి తెలిపారు. కాగా జనవరి నుంచి కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణం ప్రారంభం కాబోతుంది. దీన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేయాలనే లక్ష్యంతో పనులు సాగుతున్నాయి. మొత్తం ప్రాజెక్టు వ్యయం డెబ్బై వేల కోట్లకు చేరుకునే అవకాశం ఉంది. గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానం కూడా ఉండబోతుంది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రాజెక్టుకు పనులు వేగవంతంగా ముందుకు సాగాయి. అయితే రివర్స్ టెండర్ కారణంగా పదిహేడు నెలల పాటు నిలిచిపోయాయి. జగన్ పాలనలో ప్రాజెక్టు పనులు ముందుకు సాగని పరిస్థితి. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు శాతంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో పూర్తయితే, ఆ తర్వాత ప్రభుత్వ హయాంలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మాత్రమే పూర్తయ్యాయని పార్లమెంట్లో గణాంకాలను అందజేశారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఐదులో పన్నెండు వేల ఐదు వందల కోట్ల నిధులపై కేంద్రం దృష్టి సారించింది. ఈ నిధులతో డయాఫ్రామ్ వాల్తో పాటు పలు కీలకమైన పనులను పూర్తి చేయనున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానం కూడా పూర్తవుతుండటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని కేంద్రం మాట. పాత డయాఫ్రామ్ వాల్ నష్టపోవడంతో కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి పన్నెండు వందల కోట్లు అవసరమవుతాయని కేంద్రం అంచనా వేసింది. అలాగే are and are package కోసం ముప్పై ఒక వేల ఐదు వందల కోట్లు అవసరమవుతాయని సర్కార్ నిర్ణయించింది. దాన్ని కూడా ఇచ్చేందుకు కేంద్రం ముందుకొచ్చింది. వరదల సమయంలో నీటి లీకేజ్ ప్రధాన సమస్యగా ఉండడంతో దీనికి నూతన సాంకేతికతను ఉపయోగించనున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో ప్రాజెక్టు నిధులు సరైన విధంగా వినియోగించలేదన్న విమర్శలున్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే కాకుండా ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి తాగునీరు అందుతుంది. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు కేంద్రం ప్రయారిటీగా భావిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.